Madam చెప్పండి, ఈరోజు nellore mp అభ్యర్థిగా వేణుంబాక విజయసాయి రెడ్డి గారు నామినేషన్ దాఖలు చేశారు, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. అందరం చాలా ప్రౌడ్గా ఉన్నాము. ఆయన భారీ మెరో మెజారిటీతో గెలుస్తారన్న నమ్మకం కూడా మాకు ఉంది. అందరూ కూడా తొందరలోనే చూస్తారనేది మా నమ్మకం.
సార్ నియోజక సార్ ఎంపీగా గెలిస్తే ఎలా ఉండబోతుంది నెల్లూరు?
చాలా బాగుంటుందండి. ఆయన చాలా గోల్ ఓరియంటెడ్ పర్సన్. ఏం చెప్పినా ఏం చ- తప్పకుండా చేసే వ్యక్తి, ఊరికే మాటలు చెప్పి వదిలేసే వ్యక్తి కాదు. కాబట్టి అది మాకు తెలిసిన విషయం. అందరూ కూడా తొందరలోనే చూస్తారు అనేది మాకు బాగా అర్థ తెలుస్తూ ఉంది.
ఇక మీదట ఎన్నికల ప్రచారం ఏ విధంగా జరుగుతుంది?
చాలా ఇప్పటిదాకా కూడా చాలా బాగా జరుగుతుందండి. ఇంక మీద కూడా ఇంకా చాలా బాగా జరుగుతుంది అనేదే మా నమ్మకం. అందరూ చూపించే love and affection, it is filling our hearts. మేము చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. వాళ్ళ లవ్వే మమ్మల్ని గెలిపిస్తుంది అనేది మా నమ్మకం.
నెల్లూరు ఒక బెంగళూరు సిటీగా మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
తప్పకుండా, దానికన్నా ఎక్కువ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మనం చాలా ఒక క్లీన్, గ్రీన్ అండ్ స్మార్ట్ సిటీగా ఎన్నో IT hubs కానీ, స్పోర్ట్స్ కాంప్లెక్సెస్ కానీ చాలా ప్లాన్స్ ఉన్నాయి మనకి. అవన్నీ కూడా నెరవేర్చ నెరవేర్చేదాకా నాన్నగారు నిద్రపోరు అనేది నేను మీకు హామీ ఇవ్వగలుగుతాను.
మే పదమూడున ఎలక్షన్స్ గురించి ప్రజలకి ఏం సందేశం ఇస్తారు?
మీరు అందరూ తప్పకుండా మీ ఓటు హక్కుని ఉపయోగించుకోండి. మనకి ఏం కావాలి అనేది అందరికీ మీకు తెలుసు. మీరు అన్నీ సరిగా ఆలోచించుకోండి. మీకు ఏం కావాలి, మీరు మీకు మంచి అనిపిస్తే అనుకునే వాళ్ళకి తప్పకుండా ఓటు వేయండి. నాన్నగారికి బాగా చేసే వ్యక్తి, ఎడ్యుకేటెడ్ మనిషి, మీకు అన్నీ చేయగలిగే మనిషి. తప్పకుండా use your vote, be responsible. మీ గవర్నమెంట్ని మీరే నెగ్గించుకోవాలి.
Thanks for supporting.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.